విజయనగరం జిల్లా భోగాపురం మండలంలోని పోలు పోలుపల్లి పొలికేక పెట్టేందుకు సిద్ధమైంది. లక్షలాది గళాలకు యువగళం వేదికగా మారబోతుంది. తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు తొలిసారి ఒకే వేదికపైకి గర్జించబోతా ఉన్నారు. అయితే నారా లోకేష్ యువగళం ముగింపు సభకు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా CHANDRABABU, PAVANKALYAN హాజరవుతున్న నేపథ్యంలో ఈ బహిరంగ సభకు కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. ఇప్పటికే ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తం కూడా పసుపు సంద్రంగా మారిపోయింది. విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి భోగాపురం వరకు టీడీపీ, JANASENA ఓటింగ్లు కూడా కనువిందు చేస్తూ ఉన్నాయి. విజయనగరం జిల్లా పోలుపల్లిలో సుమారు నూట పది ఎకరాల్లో సభా ప్రాంగణాన్ని కూడా ఏర్పాటు చేశారు. రెండు వందల యాభై ఎకరాల్లో పార్కింగ్ని సిద్ధం చేశారు. అయితే సభా ప్రాంగణంలో ప్రత్యేకంగా పది పడకల వార్డు ఆసుపత్రిని కూడా ఏర్పాటు చేయడంతో పాటు సభకి లక్షలాది మంది జనం వస్తున్న నేపథ్యంలో అత్యవసర వైద్య సహాయం కూడా అందించడానికి ఆ ప్రత్యేక టీంని కూడా సిద్ధం చేశారు. అయితే పోలుపల్లి సభకు తెదేపా ప్రత్యేక రైళ్లు కూడా ఏర్పాటు చేసింది. విజయనగరం రైల్వే స్టేషన్కు సుమారు ఐదు రైళ్లు రానున్నాయి. అయితే కార్యకర్తలను సభాస్థలికి తీసుకురావడానికి కూడా ప్రత్యేకంగా ప్రైవేట్ వాహనాలు కూడా టీడీపీ పార్టీ సిద్ధం చేసిందని చెప్పవచ్చు. మన్యం, శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చే వారికి భోగాపురం ముందున్న సర్వీస్ రోడ్డును వినియోగించుకోవాలని తెలిపారు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు ఏడు లక్షల జనాభా వస్తారని కూడా అంచనా వేస్తూ ఉన్నారు. అయితే రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడిచిన నారా లోకేష్కి కూడా తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు బ్రహ్మరథం పడతా ఉన్నారు. తిరుగులేని ప్రజాశక్తుల మహాకలయిక, అద్భుత ప్రజానాయకుల వాయిసులతో పోలుపల్లి సభ గర్జించబోతుంది. అయితే ఆ పోలుపల్లి సభ కేంద్రంగానే ఎన్నికల శంఖారావాన్ని కూడా టీడీపీ, JANASENA పార్టీలు కూడా పూరించబోతా ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే కనీ విని ఎరుగంలో భారీ సెట్టింగ్లతో భారీ బహిరంగ సభ ప్రాంగణం కూడా సిద్ధం చేశారు. సభా వేదికపై సుమారు నాలుగు వందల పైగా టీడీపీ, JANASENA నాయకులు కూర్చునే విధంగా కూడా స్టేజ్ని ఏర్పాటు చేశారు. అయితే JANASENA, తెలుగుదేశం పార్టీ నేతలు పెద్ద ఎత్తున హాజరవుతున్న నేపథ్యంలో దానికి తగ్గట్టుగానే కూడా ఏర్పాట్లు చేశామని తెలుగుదేశం నాయకులు కూడా వివరించారు. అయితే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున జనం వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా టీడీపీ నాయకులు వారికి ఆ ప్రైవేట్ వాహన సదుపాయాన్ని కూడా సమకూర్చారు. అయితే అధికార పార్టీ ఆర్టీసీ బస్సులు కేటాయించకపోవడంతోనే ప్రైవేటు వాహనాలు సిద్ధం చేశామంటూ కూడా టీడీపీ చెప్తా ఉంది. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇదే అతిపెద్ద బహిరంగ సభ కావడంతో కూడా JANASENA పార్టీ నేతలు కూడా ఈ బహిరంగ సభకు ప్రత్యేకంగా భావించి భారీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే CHANDRABABU నాయుడు, లోకేష్, PAVANKALYAN, బాలకృష్ణ ఓటింగ్లతో కూడా నగరంలో ప్రత్యేక ఆకర్షణగా కూడా నిలుస్తూ ఉన్న ఈ నేపథ్యంలో కూడా పొత్తు ప్రకటించిన తర్వాత ఇటు టీడీపీ, JANASENA అధికారికంగా పొత్తు ప్రకటించిన తర్వాత మొదటిసారి ఇటు టీడీపీ జాతీయ అధినేత CHANDRABABU నాయుడు, అదేవిధంగా JANASENA అధినేత PAVANKALYAN కూడా ఒకే వేదికపైకి కూడా రాబోతూ ఉన్నారు. ఒకే వేదిక నుంచి కూడా వారి యొక్క మేనిఫెస్టో కూడా ప్రకటించే అవకాశం ఉంది.